Kavali MLA Ramireddy Pratap Kumar Reddy సమక్షంలో పలు కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. కావలి పట్టణంలోని 16వ వార్డు చంద్రబాబు నగర్ కాలనీకి చెందిన పలు కుటుంబాలు ఆ వార్డు వైసీపీ ఇన్ఛార్జి పేరం వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. 16వ వార్డు నుంచి భారీగా వైసీపీలో చేరడం పట్ల ఆ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ పేర వెంకటేశ్వర్లు ఆనందం వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణాధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డితో పాటు ఈతముక్కల చంద్రశేఖర్ రెడ్డి, నాయిబ్ రసూల్, పేరం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రానా?
అంతా సిద్ధమా? సిద్ధం అంటే ఏం చేయాలి? చెయ్యి ఎత్తండి పైకి.
మా కొంచెం సైడ్ రామ్మా, సైడ్ రామ్మా. మనోళ్ళ సరే సరేలే.
బాగా నేను గుర్తుపడతాను.
సైడ్ వచ్చమ్మా, రమ్మా, సైడ్ రండి. చిన్నగా చెప్పలేవా?
ఉన్నారా?
పేరు పేరు చెప్పు. పేరు పేరు.
అయిపోయా? వైసీపీ చేపిస్తాను. వైసీపీ అయితే ఇటు వచ్చేయండి. టీడీపీ అయితే ఇటు రండి.
బాబు
జాబా? ఏం జాబా?
వచ్చేసేయ్.
ఇది.
పేరు పేరు చెప్పండి అమ్మా, మీరన్నా చెప్పండి. మీకు తెలియకపోతే చెప్పమన్నాను, చెప్పమ్మా.
అశోక్ ఇట్రా.
అది గట్టిగా చెప్పు.
ఓటుందా?
పేరు చెప్పు.
మాట్లాడు, మన పని.
ఇంకా వెనక జరుగుతున్నా.
మాట్లాడు, చెప్పు చెప్పు.
అట్లా ఉంచుకోండి కండవాడు. మొత్తం ఫోటో తీసుకోండి.
పేరు
పేరు చెప్తారా?
ఆది.
బాగా వెనక్కి వచ్చేయండి సార్.
Okay sir. ఏం పేరా? అబ్దుల్, రైట్.
వాళ్ళేరే ఆడోళ్ళు.